ఇప్పుడు 6 నెలలు 7 నెలలు ఇవి తొందరగా అయిపోతాయి అన్నీ అనుకుంటే చాలా పొరపాటు. సమయం పడుతుంది కదా. వాళ్ళు ఒకటొకటి అమలు చేసుకుంటూ వస్తున్నారు, ప్రణాళికలు ప్రకటిస్తున్నారు, నైపుణ్య అభివృద్ధి కోసం యూనివర్సిటీ పెడతామంటున్నారు, మొత్తంగా భూ సమస్యల పరిష్కారానికి ధరణిలో సంస్కరణలు తీసుకొస్తున్నారు, భూ సంబంధాలకు సంబంధించి ఒక సమగ్ర చట్టాన్ని రూపొందించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రధానమైన అంశాలు పింఛన్లకు సంబంధించిన వాళ్ళ సరే అది కాకపోయినా కొన్ని సంక్షేమ పథకాలు అమలైన కొన్ని కావాల్సిన అవసరం అయితే ఉంది. కానీ చాలా వరకు విధానాలు తయారవుతున్నాయి. అందులో 3 నెలలు ఎన్నికల కోడే ఉంది, అందువల్ల చాలా విషయాలు చేయలేకపోయినరు, చేస్తున్నారు. ఇప్పుడు ప్రణాళిక వేసి రైతు రుణమాఫీ పథకాన్ని అమలు చేస్తున్నారు. అట్లా ఒకటొకటి అమలు చేస్తూ ఉన్నప్పుడు అర్థం చేసుకొని సహకరించి సానుకూలంగా ఉండవలసింది ఇవాళ ఈ ప్రభుత్వము పట్ల వైరుధ్యంతో వ్యవహరించడం అనేది సమంజసం కాదు. కొంత సమయం ఇవ్వాలి. ఇదే కాలంలో ఇట్లానే ప్రజలు మాట్లాడితే ఇప్పుడిప్పుడే నడక నేర్చుకున్నటువంటి పసిబాలుడు ఈ ప్రభుత్వాన్ని ఈ దశలో అంటారా అని ఆ రోజు ఎగిరిపడ్డారు. ఇవాళ మరి ఆ విషయం గుర్తుకు రాలేదా? మీరు మర్చిపోయినరా? ఇది అర్థం చేసుకొని వ్యవహరిస్తే వాళ్ళకు కూడా మర్యాదగా ఉంటుంది, ప్రజలకు కూడా లాభం జరుగుతుంది.